దేవుళ్ళ గురించి మాట్లాడతారు, జాతి గురించి మాట్లాడరు.
ఈరోజు అనంతపురం జిల్లా రాప్తాడు మండలం శ్రీ మరూరు చిన్నకదరయ్య స్వామి టెంపుల్లో దళిత గోవిందుడైనటువంటి శ్రీ మరూరు చిన్నకదరయ్య స్వామి టెంపుల్ని శ్రీ ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు అయినటువంటి దాస్కానపల్లి కుల్లాయప్ప గారు సంక్రాంతి పండుగ రోజున దర్శించుకోవడం జరిగినది. మాకు చాలా పూజారిగా నేను సంతోషంగా నేను చిన్నకైర స్వామి ఆశీస్సులు కుల్లాయప్ప గారికి ఎల్లవేళలా ఉండాలని, జాతి కోసము తన వంతుగా పనిచేసే విధంగా శక్తి సామర్థ్యం కూడా చిన్నకైర స్వామి కలిగించాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు శ్రీ మరు చిన్నకైర స్వామి టెంపుల్ క్యాలెండర్ని 2020 సంవత్సరం క్యాలెండర్ని దాసగాంపల్లి కుల్లాయప్ప ద్వారాగా ఆవిష్కరించడం చిన్నకైర స్వామి గుడి దగ్గర చాలా సంతోషకరమని కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాము. ఎందుకు అంటే ఈ టెంపుల్ ఎంతో దాదాపు పురాతనమైనటువంటి టెంపుల్గా చెప్పుకున్నటువంటి శ్రీ మరూరు చిన్నకైర స్వామి టెంపుల్ ఈరోజు సంక్రాంతి పండుగ రోజున ఒక దళిత సంఘంలో ఉంటూ యాక్టివ్గా పనిచేసుకుంటూ మా దేవుణ్ణి దర్శించుకోవడము, అదేవిధంగా దేవుని క్యాలెండర్లు కూడా తన చేతుల మీదుగా కూడా ఈరోజు ఆవిష్కరించ చేయడం అంటే చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఈరోజు నేను అన్నగారు కూడా మా దేవునికి దర్శనం చేసుకోవడానికి వచ్చినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్న. ఎందుకంటే ఈ దేవుడు చాలా పురాతనమైన దేవుడు. ఈ దేవుడు ఎంతో మంది మా జాతిని గుడి లేక కానీ బడి లేకుండా రానినటువంటి అంటరాని కులంలో పుట్టినటువంటి మా జాతిగా మేము చెప్పుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మాకంటూ చెప్పుకోవడానికి, మా బాధలు తీర్చడానికి కూడా ఈరోజు ఒక దేవుడిగా మాకు అనంతపురం జిల్లాలో రాప్తాడు మండలం మరూరు గ్రామంలో శ్రీ మరూరు చిన్నకదరగా వెలిసినటువంటి దేవుడు ఎస్సీ దళిత సంఘంకి ఎల్సీలకి దళితులుగా దేవుడిగా రావడం కూడా మాకు చాలా సంతోషకరం కూడా చెప్పుకుంటున్నాం ఈరోజు మేము. ఎందుకంటే ఈ దేవునికి కుల మత భేదం లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ దేవునికి వచ్చి ప్రతి శనివారము దర్శనం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఈ దేవాలయానికి ప్రతి శనివారము ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా 3 రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దేవునికి దర్శనం చేసుకోవడం కూడా జరుగుతుంది. ఈ దేవుని ప్రతిష్టత మనం చెప్పుకోవాలనుకుంటే ముందుగా ఏదైనా కానీ విషపురుగులు అట్లాంటివి ఏదైనా కానీ ఉన్నా కానీ ఈ దేవునిపై ఉన్నటువంటి విసక తీసుకొని వెళ్ళి ఆ ప్లేస్లో చల్లితే మాత్రము స్వామిని మనము తలుచుకొని ఆ విషపురుగులు అనేటువంటి అక్కడ ఉన్నకోకుండా మాయమయ్యే పరిస్థితి ఉంది. అలా విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఎన్నో కోరికలతో వస్తే కూడా ఈ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మాకు ఎంతో మంది కోరికలు కూడా తీరినాయి. మేము సంతోషంగా కూడా బాగా ఉండాం, ఆరోగ్యంగా కూడా బాగుండామని చెప్పినందుకు ఎంతో మంది కూడా ఈ దేవుని దగ్గరికి వచ్చి కూడా చెప్తూ ఉంటారు. పూజారిగా నాకు చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే మమ్మల్ని అంటరాంగా చూసినటువంటి ఈ దేశంలో మేము గుళ్ళు లేకపోయి దర్శనం చేసుకోవాలంటే రానివ్వకోకుండా మమ్మల్ని బయటే నిల్చోబెట్టి మమ్మల్ని అవమానించినటువంటి ఈ దేశంలో మాకంటూ ఒక దేవుడు ఉన్నాడు. మా సమస్యలు వినడానికి, మా సమస్యలు చెప్పుకోవడానికి, మాకున్నటువంటి కోరికలను తీర్చడానికి కూడా ఒక దళిత దేవునిగా వెలిసి శ్రీ మరూరులో అది కూడా ఆ దేవునికి మేము పూజారులుగా ఉండడం కూడా మాకు చాలా సంతోషకరమైందని కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నామన్న. ఎందుకు అంటే ఈ దేవుని చరిత్ర చెప్పుకుంటూ పోతే ఈరోజు గుట్టూరు అని చెప్పి మన పెనుగొండ దగ్గర ఉంది. అలాంటి గుట్టూరు ఊరిలో శ్రీ మరూరు చిన్నకదిరయ్య దేవుడు ఈ దేవునికి సంబంధించి ఇద్దరు శిష్యులు కూడా ఉండడం కూడా జరిగింది. ఇదే క్యాలెండర్లో కూడా మనము ఆ దేవుని ఫోటో కూడా వేయించడం కూడా జరిగింది. శ్రీ పోలుకల్లు సింగరయ్య అని చెప్పని ఆ దేవుడు కూడా శ్రీ మరువు చిన్నకదిరయ్య గారికి ప్రధాన శిష్యుడు. ఆ శిష్యునిగా గుంటిపల్లి బాసరయ్య, పోలుగల్ సింగరయ్య వీళ్ళిద్దరు కూడా చిన్నకదిర స్వామి వెంటే ఉండు వీళ్ళెందుకు శిశురికంగా ఉంటూ గురువుగా అప్పుడు కాలంలోనే దేవుడు గురువుగా వేసినటువంటి శ్రీ మరువు చిన్నకదిరయ్య గారు. అలాంటి దేవుడు భిక్షాటన కోసమని గుట్టూరు గ్రామానికి వెళితే ఆ గ్రామంలో ఉన్నటువంటి అప్పుడు రాజులుగా ఉన్నటువంటి చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళ భార్యకి బాగలేక వాళ్ళ భార్యని చావు బతుకులో ఉందని చెప్పనని బయట వేసినటువంటి క్రమంలో శ్రీ మరువు చిన్నకదిరయ్య గారు ఆ గ్రామంకి వెళ్ళడము, ఆయమ్మ అక్కడికి వచ్చిన తర్వాత ఆయమ్మ సమస్యను చెప్పడము, ఆ సమస్యను ఇతను సమస్యను తీర్చడము, ఆయమ్మని ఎంటే వస్తానని చెప్పని కోరుకోవడము, ఇవన్నీ కూడా తిరస్కరించి నిడిచేసినటువంటి మార్గంలో ఈ దేవుని చంపాలని ఏదో కుట్రతో వాళ్ళు వచ్చి ఎన్నో ప్రయత్నాలు చేస్తే కూడా తెచ్చినటువంటి మారణాయుధాలు కూడా విరిగిపోవడం జరిగింది. కానీ మనిషికి మాత్రం ఏటిపోయినటువంటి దాఖలాలు లేవు. కానీ ఎందుకు మీ కోరిక ఇలా కావాలనుకుంటున్నారు, మీరు ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారని చెప్పానంటే ఆ రోజు ఈ దేవుడైనటువంటి శ్రీ మరువు చిన్నకదిరయ్య గారు ఎందుకు చంపాలనుకుంటున్నారు, మీకు ఏదైనా ఉంటే ఒకటి చెప్పండి అని చెప్పంటే, ఏదైనా కానీ ఒక పశువును కానీ ఒక జంతువును కానీ ఏదైనా కానీ తన ప్రాణం తీసేటప్పుడు ఎలా అయితే విలువిలా కొట్టుకుంటాదో అలాగ చేస్తే నువ్వు ఎలా ఇదైతావో చూడాలని చెప్పని అనుకుంటే అప్పుడు దేవుని ఒక శాపంగా పెడతాడనమాట. నరికిన వాళ్ళకి వంశం ఉండదు, ఊరు నాశనం అయిపోతుంది. అలాంటి గ్రామం కూడా ఎన్నో విధాలుగా ఆ గ్రామం కూడా చాలా నాశనం అయిపోయి అవి చెప్పుకోవడానికి వాళ్ళ ఫ్యామిలీనే లేదు అక్కడ. అలాంటి క్రమంలో వాళ్ళు నరికితే ఆ తల వచ్చి మరూరులో పడడము, ఇక్కడ పూజలు పురస్కారాలు అందుకొని ఎంతోమంది పుణ్యక్షేత్రంలాగా వేలాది మంది భక్తాదులతో శనివారం రోజు భక్తాదులు వచ్చి పూజలు చేసుకోవడము, ఇవన్నీ కూడా చెప్పుకుంటే చాలా గొప్పగా మేము ఫీల్ అవుతూ ఈ దేవునికి మేము పూజలుగా ఉండడం చాలా సంతోషకరం అని తెలియజేసుకుంటూ మా దేవుణ్ణి దాసగంప కుల్లాయిపూడి ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు గారు వచ్చి దర్శించుకోవడం కూడా మాకు చాలా గొప్పగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అన్న.